నమస్తే, welcome to fast news. నేను మీ యాంకర్ రచన. న్యూస్ అప్డేట్ చూద్దాం. చిత్తూరు జిల్లాలో మరో జవాన్ భూమికి రక్షణ కరువు. తన భూమిని ఎమ్మెల్యే తండ్రి ఆక్రమించాడని జవాన్ ఆవేదన. ఎమ్మెల్యే గురజాల జగన్ మోహన్ తండ్రి చెన్నకేశవులు నాయుడు నుంచి తన భూమి రక్షించండి అంటూ సైనికుడు మొగిలి నాయుడు వేడుకలు. గుడిపాల మండలం బుచ్చన్న కాండ్రిగలలో ఎకర భూమిపై ఎమ్మెల్యే తండ్రి చెన్నకేశవులు నాయుడు కన్నేశాడని జవాన్ ఆగ్రహం. భూ ఆక్రమణకు అడ్డుకుంటున్న తన భార్య తల్లిని చంపేందుకు కుట్ర చేశారు. ఇక కన్నీరు పెట్టుకున్న సైనికుడు మొగిలి నాయుడు జిల్లా ఎస్పీ, కలెక్టర్లు స్పందించి ఎమ్మెల్యే తండ్రి నుండి తమను రక్షణ కల్పించాలని వేడుకలు.
చంద్రబాబు నాయుడు గారికి, తర్వాత చిత్తూరు ఎమ్మెల్యే గారికి, చిత్తూరు కలెక్టర్ గారికి మా యొక్క వందనాలు. నేను భారతదేశ పౌరుడుగా వర్క్ చేస్తున్నాను ఇండియన్ ఆర్మీలో. కానీ ఇక్కడ పొలం కొనుక్కొని 25 years back మా పెదనాన్నతో పొలం కొనుక్కున్నాను. అది ఈరోజు చంద్రకేశ్వర నాయుడు గారు వచ్చి మా పొలాన్ని ఫ్రంట్కి ఇచ్చేయండి అనేసి మా అన్న వాళ్ళకి, మా అన్న భార్య అది కోలావూరు. ఈరోజు చాలా దౌర్జన్యంగా చేసి నేను హాలిడేస్లో ఉన్నాను. ఇప్పుడు చైనా బార్డర్ డ్యూటీకి వెళ్తున్నాను. కానీ ఇక్కడ మా వాళ్ళని నేను స్టేషన్కి వెళ్ళి వచ్చే కొందుకి మా అమ్మని మా భార్యని చాలా కొట్టి హత్యా ప్రయత్నం చేసి జేసీబీని తీసుకొని వచ్చి హత్యా ప్రయత్నం చేశారు. కానీ నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళినా కానీ కంప్లైంట్ నిన్న ఇచ్చాను, ఇంతవరకు కంప్లైంట్ ఎవరూ తీసుకోలేదు.
కొద్దిగా వెనక్కి రా. కొద్దిగా.
ఇప్పుడు ఇంతవరకు కానీ నన్ను దౌర్జన్యమే చేస్తున్నారు. చంపుతున్నాము, పడతాము, మిమ్మల్ని మేమేమైనా చేస్తాము, మేము అధికారంలో ఉన్నాము అనేసి మాకు ఎంఆర్ఓ గారు కానీ ఎవరు కానీ సహకరించలేదు. ఎందువల్ల తెలియడం లేదు. కానీ ఒక కలెక్టర్ సార్ వారు మాత్రం, కలెక్టర్ గారు మాత్రం మాకి చెప్పిన ప్రకారం ప్రతి ఒక్కటి చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు కానీ 6 days తర్వాత మీ ల్యాండ్ నేను క్లియర్ చేస్తాను అనేసి కలెక్టర్ గారు చెప్పారు. కోర్టుకు వెళ్ళినా కానీ కోర్టుకు నేను వెళ్లకుండా చేయడము, నేను ఎక్కడికైనా వెళ్తే వెళ్లకుండా అడ్డుకోవడం, చాలా ఇబ్బందులు పెడుతున్నారు. నేను ఇప్పుడు డ్యూటీకి వెళ్ళిపోతే ఈ మంత్ లాస్ట్ నేను డ్యూటీకి వెళ్ళిపోతున్నాను. డ్యూటీకి వెళ్ళిపోయినాక మా అమ్మని, మా నాన్నని, మా ఫ్యామిలీని ఏం చేస్తారో తెలియదు. ఏమైనా అయిందంటే మా ఫ్యామిలీకి చాలా దౌర్జన్యం చేస్తున్నారు. దాంట్లో కోలావూరు వాళ్ళు మధు, రాజేష్, చెన్నకేశ్వర నాయుడు, మోహన్ నాయుడు, వీళ్ళు కోలావూరు వాళ్ళు మా వదిన తరపున చాలా దౌర్జన్యం చేస్తున్నారు. అడిగితే మేమేం చేసినా నడుస్తుంది, నువ్వేం చేసేది, నువ్వేం చేసినా చేసుకో.
మీ పేరు?
నాకు ప్రాణభయం కానీ ఉంది సార్, మా ఫ్యామిలీ కానీ ప్రాణభయం ఉంది.
మీ పేరు?
నా పేరు మొగిల్ నాయుడు సార్.
ఇంతకీ ఏ ప్రాంతంలో మీ భూమి వివాదం ఉండేది?
మాది గుడిపాల మండలం బుచ్చన్నకండిక విలేజ్ లో ఉంది సార్.
ఎన్ని ఎకరాల ల్యాండ్?
సార్ 1 ఎకరా సార్. దాంట్లో నేను ఆర్మీకి వెళ్లి కష్టపడి కొనుక్కున్న ల్యాండ్ ని ఈరోజు దౌర్జన్యంగా ఇచ్చేయండి అని రోడ్డు పక్కన అనేసి దౌర్జన్యం చేస్తున్నారు సార్.
ఎవరు చేస్తున్నారు?
సార్ మా అన్న, మా వదిన, మా వదిన కూతుర్లు అందరూ నా పైన కంప్లైంట్ ఇవ్వాలి, నన్ను ఉద్యోగం లేకుండా చేయాలి అనేసి కూడా చేస్తున్నారు సార్.
ఎవరు చేస్తున్నారు?
వాంటెడ్ గా
వాళ్ళకి ఎవరు సపోర్ట్ చేస్తున్నారు?
వాళ్ళకి సపోర్ట్ చెన్నకేశవ నాయుడు గారు, మధు
ఆయన ఎవరున్నా?
ఎమ్మెల్యే వాళ్ళ ఫాదర్, ఎమ్మెల్యే వాళ్ళ ఫాదరు చెన్నకేశవ నాయుడు, మధు, మోహన్ నాయుడు, రాజేష్. రాజేష్ అయితే నేను ఫస్ట్ కొట్టేసే మాట్లాడతాను అనేది సార్.
పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారా గుడిపాలను?
పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేస్తాం, పోలీసు వాళ్ళు కానీ ఏ యాక్షన్ తీసుకోవడం లేదు. అడిగితే సివిల్ కేసు సివిల్ కేసు అంటారు సార్. ఇప్పుడు నిన్న మా అమ్మ చైన్ చంపేశారు, బెంగల్స్ గాజు మిస్ అయిపోయింది, రింగ్ మిస్ అయిపోయింది. ప్లస్ మా భార్య ఇప్పుడు హాస్పిటల్ ఉంది. హాస్పిటల్ వెళ్తే హాస్పిటల్లో కానీ వాళ్ళని చూడొద్దండి, వాళ్ళు లేటుగా ఇవ్వండి అనేసి మా సమ్మరీకి వాళ్ళకి నిన్న సాయంత్రం వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి మమ్మల్ని కొట్టిన వాళ్ళని ఏం చేయకుండా వాళ్ళని ఫస్ట్ ప్రయారిటీగా ఇచ్చి వాళ్ళకి మెడికల్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు. మాకు బయట ఉండండి, మీకు ట్రీట్మెంట్ లేదు, మీరు వెళ్ళిపోండి అంటున్నారు సార్.
ఏ హాస్పిటల్?
గవర్నమెంట్ చిత్తూరు గవర్నమెంట్ హాస్పిటల్లో చాలా దౌర్జన్యం నడుస్తుంది సార్. ఎందుకో మాకు తెలియదు. ఇంత చేసినప్పుడు మమ్మల్ని చంపడానికి కూడా సిద్ధంగా.